న్యూడ్ వీడియోలు, ఫోటోలు, పరారీలో Harsha Sai. Social media star Harsha Sai ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా సెన్సేషన్ అవడమే కాదు, పేదలకు సాయం చేస్తూ దానకర్ణుడిగా బాగా పాపులర్ అయ్యాడు హర్షసాయి. ఈ క్రమంలోనే హర్షసాయికి సోషల్ మీడియాలో హ్యాండిల్ యూట్యూబ్ లో దాదాపు 14 మిలియన్ ఫాలోవర్స్ ను సంపాదించుకున్నాడు. అయితే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా బాగా ఫేమస్ అయిన హర్షసాయిపై గత కొన్ని రోజుల క్రితం బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాడనే ఆరోపణలు వచ్చాయి. దీంతో మొన్నటి వరకు హర్షసాయి పేరు నెట్టింట తెగ మారుమ్రోగిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మరోసారి హర్షసాయి ఓ వివాదంలో చిక్కుకున్నాడు. ఈ సోషల్ మీడియా స్టార్ పై ఓ యువతి తాజాగా చీటింగ్ కేసు నమోదు చేసింది. పెళ్లి పేరుతో 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడని ఆమె నిన్న మంగళవారం రాత్రి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా తనపై అత్యాచారానికి పాల్పడ్డారని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొంది. ఇక హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా బాధితురాలు ఫిర్యాదు చేసింది. అయితే తాజాగా హర్షసాయి కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఆ వివరాలకు వెళితే యూట్యూబర్ హర్షసాయిపై ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు అతనిపై 376(2), 376N, 354 పలు సెక్షన్ల కింద అతనిపై అత్యాచార కేసు నమోదు చేశారు. అంతేకాకుండా మంగళవారం రాత్రి వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు బాధిత యువతికి కొండాపూర్లోని రంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించేందుకు తరలించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ కేసులో కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. బాధిత యువతిపై హర్షసాయి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. తనపై లైంగిక దాడి జరుపుతూనే తన నగ్న ఫోటోలు, వీడియోలు తీశాడని, వాటిని చూపిస్తూ బెదిరిస్తున్నాడని తన కంప్లైంట్లో పేర్కొంది. ఇక ఈ నగ్న ఫోటోలు, వీడియోలు చూపించి పలుమార్లు లైంగిక దాడి చేశాడని తెలిపింది. ప్రస్తుతం హర్షసాయిపై బాధిత యువతి చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. అలాగే పోలీసులు కూడా యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హర్షసాయికి పలుమార్లు ఫోన్ చేశారు. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లు సమాచారం. అంతేకాకుండా హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పోలీసులు హర్షసాయి కోసం గాలిస్తున్నట్లు సమాచారం తెలుస్తోంది. మరి హర్షసాయి కేసులో వెలుగులోకి వచ్చిన ఈ సంచలన నిజాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.